CentriShala స్వాగతం.
స్వాగతం CentriShala.
ఈరోజు సెషన్ ఆలోచన ఏమిటంటే, మనం డెట్ మార్కెట్ల గురించి, ముఖ్యంగా బాండ్లు మరియు అవి ఎలా పనిచేస్తాయో మాట్లాడాలని అనుకున్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు అభయ్ మిశ్రా గారు. వీరు గత పదిహేనేళ్లకు పైగా వెల్త్ మేనేజ్మెంట్ రంగంలో, ముఖ్యంగా బాండ్లు మరియు డెట్ ఇన్స్ట్రుమెంట్స్ పై ఎక్కువ దృష్టి పెట్టి పనిచేస్తున్నారు. కాబట్టి బాండ్లు ఎలా పనిచేస్తాయో, బాండ్లు అంటే ఏమిటో, వివిధ రకాల బాండ్లు ఏమిటో, ఏ రకమైన పెట్టుబడిదారులకు ఇవి అనుకూలమో ఆయన నుండి తెలుసుకోవాలని మేము కోరుకున్నాం. అలాగే ఎవరు తమ భాగస్వాములు లేదా క్లయింట్ల ముందు బాండ్ల గురించి మాట్లాడేటప్పుడు వారు ఏమి అర్థం చేసుకోవాలి లేదా ఏమి మాట్లాడాలి అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. అభయ్ గారికి స్వాగతం.
హాయ్, ధన్యవాదాలు నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు అంకిత్. మరి సాధారణంగా సులభమైన భాషలో చెప్పాలంటే బాండ్ అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది అనే విషయాన్ని నేను వివరించడానికి ప్రయత్నిస్తాను. అంతేకాకుండా మన భాగస్వాములు తమ క్లయింట్ల ముందు లేదా మన క్లయింట్ల ముందు దీనిని ఎలా వివరించవచ్చు, అలాగే ప్రస్తుత సమయంలో ఎవరు బాండ్లలో పెట్టుబడి పెట్టాలి అనే విషయాన్ని కూడా నేను వివరించడానికి ప్రయత్నిస్తాను. ఈ అన్ని అంశాలను కవర్ చేయడానికి ప్రయత్నిస్తాను. బాండ్ అనేది అసలు ఏమిటంటే అది ఒక కార్పొరేట్ సంస్థ లేదా ప్రభుత్వ సంస్థ, అది రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా అప్పు తీసుకునే ఒక విధానం. ఒక కంపెనీ లేదా ప్రభుత్వం తమ విస్తరణ కోసం చూస్తున్నప్పుడు అది వారి ప్లాంట్ విస్తరణ అయినా, యంత్రాల విస్తరణ అయినా, లేదా దేశంలోని వివిధ ప్రాంతాల్లో లేదా విదేశాల్లో తమ వ్యాపారాలను విస్తరించాలనుకున్న ఆ అవసరాలకు డబ్బు సమకూర్చుకోవడానికి కొన్ని మార్గాలు ఉంటాయి. వాటిలో ఒకటి, వారు నేరుగా బ్యాంకుకు వెళ్ళి అప్పు తీసుకుని ఆ డబ్బును తమ విస్తరణ కోసం వాడుకుంటారు. ఇంకో మార్గం ఏమిటంటే వారు క్యాపిటల్ మార్కెట్కి వెళ్ళి బాండ్లు జారీ చేసి డబ్బు సమకూర్చుకుంటారు. కావున సాధారణంగా చెప్పాలంటే బాండ్ అనేది ఎవరో డబ్బు అప్పు తీసుకుంటే దానికి బదులుగా వడ్డీ ఇస్తారు. అలాగే ఆ అప్పు మీద భద్రతగా కొన్ని ఆస్తులను ఉంచుతారు. ఇదే బాండ్ యొక్క సారాంశం. ఇప్పుడు మార్కెట్లో ఎలాంటి బాండ్లు అందుబాటులో ఉన్నాయి అంటే కార్పొరేట్ మరియు నాన్ కార్పొరేట్ రెండు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ బాండ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. సూక్ష్మంగా చెప్పాలంటే ఈ మూడు రకాల బాండ్లు అందుబాటులో ఉన్నాయి. ఒక్కోటి విడిగా వివరంగా చెబుతాను. ప్రభుత్వ బాండ్లు అనేవి ప్రధానంగా భారత ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే బాండ్లు. వీటి ద్వారా వారు వివిధ మౌలిక వసతుల ప్రాజెక్టుల కోసం డబ్బు సమకూర్చుకుంటారు. ఇది దేశం మరియు రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడుతుంది. దానికి బదులుగా ప్రభుత్వం మీకు ఒక నిర్దిష్ట శాతం వడ్డీ ఇస్తుంది.
ఇవి ప్రభుత్వ హామీతో ఉంటాయి కాబట్టి అది రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా ఇవి చాలా భద్రమైనవిగా పరిగణించబడతాయి. అందుకే ఇవి సాధారణంగా క్రెడిట్ రేటింగ్ పరంగా అత్యున్నతంగా వర్గీకరించబడతాయి. అలాగే వినియోగదారుడు లేదా ఆ బాండ్ చివరి యూజర్కు ఇచ్చే వడ్డీ పరంగా మంచి రాబడి ఇస్తాయి. ఇప్పుడు రెండవ విధానం, బాండ్లను జారీ చేయడంలో కార్పొరేట్లు ఉన్నారు. వారు తమ తాత్కాలిక అవసరాలైన వర్కింగ్ క్యాపిటల్ కోసం మరియు దీర్ఘకాలిక వ్యాపార విస్తరణ ప్రణాళికల కోసం కూడా డబ్బు అప్పు తీసుకుంటారు. అయితే వారు ఈ డబ్బును ఎలా సమీకరిస్తారు అంటే తాత్కాలిక అవసరాల కోసం షార్ట్ టర్మ్ పేపర్లు జారీ చేస్తారు. ఇక్కడ నేను పేపర్లు అంటే బాండ్లను సూచిస్తున్నాను. అలాగే దీర్ఘకాలిక అవసరాల కోసం లాంగ్ టర్మ్ బాండ్లను కూడా జారీ చేస్తారు. మళ్ళీ వడ్డీకి బదులుగా ఆ వడ్డీ ఆ ఇన్స్ట్రుమెంట్ స్వభావంపై ఆధారపడి ఉంటుంది. అది నెలవారీ వడ్డీ చెల్లించే బాండ్ కావచ్చు, త్రైమాసిక వడ్డీ చెల్లించే బాండ్ కావచ్చు, వార్షిక వడ్డీ చెల్లించే బాండ్ కావచ్చు, లేదా ఎటువంటి కాల పరిమితి లేని శాశ్వత బాండ్ కూడా కావచ్చు. మూడవది మళ్ళీ బాండ్ అంటే కంపెనీలు జారీ చేసే కానీ లిస్టింగ్లో లేని బాండ్లు. అందువల్ల మీకు లిస్టెడ్ బాండ్లు ఉన్నాయి, అన్లిస్టెడ్ బాండ్లు ఉన్నాయి, ప్రభుత్వ సంస్థలు జారీ చేసే బాండ్లు కూడా ఉన్నాయి. అవి కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వ బాండ్లు కావచ్చు, లేదా ప్రభుత్వానికి మెజారిటీ వాటా ఉన్న పిఎస్యు బాండ్ కావచ్చు. అందుకే వీటిని పబ్లిక్ సెక్టార్ నెక్ టేకింగ్స్ అని పిలుస్తారు మరియు ఇవి ప్రభుత్వ సంస్థల ద్వారా జారీ చేయబడతాయి. ఇప్పుడు మీ మూడవ ప్రశ్న అంటే పోర్ట్ఫోలియోలో దీన్ని ఎలా స్థానం కల్పించాలి అన్నది. అందువల్ల మనం ఎవరైనా క్లయింట్ లేదా కార్పొరేట్ కోసం పోర్ట్ఫోలియో తయారు చేస్తున్నప్పుడు రెండు రకాల పెట్టుబడులు ఉంటాయి. ఒకటి తక్కువ కాలం అవసరాల కోసం, మరొకటి మీరు భవిష్యత్తు అవసరాల కోసం కార్పస్ నిర్మించుకుంటున్నప్పుడు దీర్ఘకాలిక దృష్టితో పెట్టుబడి పెట్టే విధానం. అందువల్ల ఒకవేళ నగదు ప్రవాహం అవసరం ఉంటే ఇప్పుడు ఈ బాండ్ల ద్వారా ఒక కార్పొరేట్ తక్కువ కాలానికి తమ డబ్బును పార్క్ చేయవచ్చు, ఎందుకంటే వారికి దీర్ఘకాలిక కాలానికి స్పష్టత ఉండదు. అందుకే వారు దీర్ఘకాలిక పెట్టుబడుల్లో పెట్టుబడి పెట్టలేరు. అందువల్ల వారు వ్యక్తిగత దృష్టికోణంలో ఇలాంటి బాండ్లను ఎంచుకుంటారు. ఇప్పుడు భాగస్వామి దృష్టికోణం నుండి చూడండి. మీరు ఒక క్లయింట్ దగ్గరకు వెళ్తే, ఉదాహరణకు వయస్సు అరవై పైబడిన వారు, ఇప్పుడు రిటైర్ అయిన వ్యక్తి కొంత రిటైర్మెంట్ కార్పస్ను కలిగి ఉంటారు. ఇకపై అతనికి భవిష్యత్తులో రోజువారీ అవసరాలకు నగదు ప్రవాహం లేదా ఆదాయం ఉండదు. అందువల్ల అతను ఈరోజు చేసే పని ఏమిటంటే ఆ డబ్బును బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టి దాని వడ్డీ ఆదాయంతో జీవించడమే. ఆ పరిమిత శాతానికి పరిమితమైన బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టడం బదులు ప్రస్తుతం ఏదైనా ప్రభుత్వ రంగ బ్యాంక్ లేదా రాష్ట్ర ప్రభుత్వ బ్యాంక్లో లభించే గరిష్ట వడ్డీ రేటు ఎనిమిది లేదా ఎనిమిది పాయింట్ ఐదు శాతాన్ని మించదు.
అది కాకుండా మార్కెట్లో లిస్టెడ్ మరియు అన్లిస్టెడ్ కార్పొరేట్ బాండ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిలో వడ్డీ రేటు అతను తీసుకోగలిగే రిస్క్ను బట్టి పదహారు శాతం వరకు కూడా ఉండొచ్చు, లేదా మోస్తరు స్థాయిలో అయితే తొమ్మిది శాతం నుండి పన్నెండు శాతం మధ్య వడ్డీ రేటుతో బాండ్లు లభిస్తాయి. ఇవి వారి రోజువారీ అవసరాలను వడ్డీ ఆదాయ పరంగా తీర్చగలవు. అందువల్ల ఇది ఒక కేటగిరీ. ఇందులో పార్ట్నర్లు ఈ క్లయింట్లలోకి వెళ్ళి వాటిని సూచించవచ్చు. రెండవది, మీరు అన్నీ ఒకే ఆస్తి తరగతిలో పెట్టుబడి పెడితే, అందరము డైవర్సిఫికేషన్ గురించి మాట్లాడుతాం. సంపద నిర్వహణలో సాధారణంగా చెప్పేది, మీరు మీ అన్ని గుడ్లను ఒకే గూళ్ళో పెట్టకూడదు.
ఒకే గూళ్ళో.
కాబట్టి డైవర్సిఫికేషన్ అనేది ఈ సమయంలో చాలా అవసరం. ముఖ్యంగా మార్కెట్లు, ఈక్విటీ మార్కెట్లు ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడు మనం చూస్తున్నప్పుడు, అన్ని స్టాక్స్ కూడా చురుగ్గా కదులుతున్నప్పుడు, అన్ని పైకి వెళ్తున్నప్పుడు కొంత లాభాన్ని బుక్ చేసుకోవడం, దానిలో కొంత డబ్బును భద్రతగా ఉండే డెట్ సెగ్మెంట్లో పెట్టడం కొంతవరకు అర్థవంతంగా ఉంటుంది. కాబట్టి ఈక్విటీ మార్కెట్లతో పోలిస్తే ఇక్కడ ఉండే ఊగిసలాటలు లేదా రాబడి మార్పులు చాలా తక్కువగా ఉంటాయి, లేదా నేను చెప్పాలంటే ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్స్ట్రుమెంట్తో పోలిస్తే దాదాపు లేనట్టే ఉంటాయి. అక్కడ మీ మూలధనం రక్షించబడుతుంది మరియు మీ వడ్డీ లేదా ఆదాయం కూడా భద్రంగా ఉంటుంది. మూడవది, ఎందుకు ఈ సమయంలో అంటే ఎవరికైనా వడ్డీ రేటు పరిస్థితి లేదా వడ్డీ రేటు సైకిల్ గురించి అవగాహన ఉంటే, ప్రస్తుతం మనం వడ్డీ రేట్లు గరిష్ట స్థాయిలో ఉన్న పరిస్థితిలో ఉన్న వడ్డీ రేటు మార్పులను మీరు అర్థం చేసుకుంటే ఇది ఒక ఆదర్శ పరిస్థితి. వడ్డీ రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ సమయంలోనే ఆ వడ్డీ రేటును లాక్ చేసి బాండ్ లాంటి ఫిక్స్డ్ ఇన్స్ట్రుమెంట్లో ఎక్కువ కాలానికి పెట్టుబడి పెట్టడం ఉత్తమం. ఎందుకంటే భవిష్యత్తులో వడ్డీ రేట్లు తగ్గినప్పుడు మీరు ఇప్పుడే చేస్తున్న పెట్టుబడి మీకు ఎక్కువ రాబడిని ఇస్తుంది. అంతేకాకుండా వడ్డీ రేట్లు తగ్గినప్పుడు క్యాపిటల్ గెయిన్ కూడా వస్తుంది. దీనిని నేను ఇంకొక ఉదాహరణతో మీకు త్వరలోనే వివరించబోతున్నాను. అంటే మీరు ఈరోజు ఎక్కువ వడ్డీ రేటుతో ఏదైనా కొనుగోలు చేసినప్పుడు, తర్వాత వడ్డీ రేటు తగ్గినప్పుడు ఆ బాండ్ ధరపై అది ఎలా ప్రభావం చూపుతుందో చూపిస్తాను. మరియు చివరిగా ఈరోజు మనకు అందుబాటులో ఉన్న అన్ని ఎంపికలు ఏవి? అందువల్ల అంకిత్ ఉత్పత్తి బృందంలో భాగంగా ఉన్నందున అతనికి తెలుసు, సెంట్రిసిటీ బృందం ప్లాట్ఫారంలో అందుబాటులో ఉన్న బాండ్లను వైట్లిస్ట్ చేయడానికి సమగ్ర పరిశోధన చేసింది. ఒక నెల కాల పరిమితి వంటి చిన్న కాలం నుంచి పది సంవత్సరాల పేపర్ వరకు కావాలనుకునే ఎవరైనా అన్ని రకాల బాండ్లు ఆ వైట్ లిస్ట్లో ఉన్నాయి.
మీరు మీ కస్టమర్కి, మీ భాగస్వాములకు తిరిగి వెళ్ళి మీకు ఏమి సరిపోతుందో చూసుకుని దానికి అనుగుణంగా బాండ్ను ఎంచుకుని వాటిలో పెట్టుబడి పెట్టవచ్చు.
అది చాలా బాగుంది. మీ సూచనలకు చాలా ధన్యవాదాలు. అభయ్ అభయ్ మీరు ఉపయోగించిన పదాల్లో లేదా మనం చర్చలో ఉపయోగించిన పదాల్లో ఒకటి క్రెడిట్ రేటింగ్. కాబట్టి మన వీక్షకుల కోసం క్రెడిట్ రేటింగ్ అంటే ఏమిటి, అది ఎలా ఇవ్వబడుతుంది అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. దీనిని అసలు ఎలా ఆలోచించాలి?
అంటే క్రెడిట్ రేటింగ్ అనేది చాలా సాదా మరియు సులభమైన రీతిలో చెప్పాలంటే, రేటింగ్ ఏజెన్సీలు ఉంటాయి. అవి మీ గత ప్రదర్శనను, మీ ఆర్థిక డేటాను పరిశీలిస్తాయి. దాని ఆధారంగా ఒక కంపెనీకి ఇచ్చే రేటింగ్ అనేది మీ ఆర్థిక స్థితిని బట్టి మీరు ప్రిన్సిపల్ను తిరిగి చెల్లించే సామర్థ్యం సామర్థ్యం ఎంత ఉందో దాన్ని సూచిస్తుంది. ఆర్థికంగా బలంగా ఉంటే అత్యుత్తమ రేటింగ్ ఇస్తారు. అంటే ఒక కంపెనీకి బలమైన బ్యాలెన్స్ షీట్ ఉంటే, వారి పుస్తకాలలో బలమైన నగదు ప్రవాహాలు ఉంటే ఆ కంపెనీకి అత్యున్నత రేటింగ్ అయిన ట్రిపుల్ ఏ రేటింగ్ ఇస్తారు. దీని అర్థం మీ ప్రిన్సిపల్తో పాటు వడ్డీ కూడా తిరిగి పొందే అవకాశాలు అత్యధికంగా ఉంటాయి మరియు ట్రిపుల్ ఏ లేదా అంతకంటే ఎక్కువ రేటింగ్ ఉన్న పేపర్లో మీ మూలధనం చాలా భద్రంగా ఉంటుంది. అలా చెప్పినప్పటికీ క్రెడిట్ రేటింగ్ పరంగా తక్కువగా ఉన్న ఏదైనా కంపెనీ మీ మూలధనాన్ని తిరిగి ఇవ్వదని అర్థం కాదు. అది కేవలం ఆ తక్కువ రేటింగ్ ఉన్న కంపెనీల నగదు ప్రవాహాలు అంత బలంగా ఉండకపోవచ్చు, అందుకే వాటికి ఎక్కువ రేటింగ్ రావడం లేదు. అందుకే తక్కువ రేటింగ్ ఉన్న క్రెడిట్ పేపర్ మీకు ఇచ్చే వడ్డీ రేటు ట్రిపుల్ ఏ లేదా అంతకంటే ఎక్కువ రేటింగ్ ఉన్న పేపర్ కంటే ఎక్కువగా ఉంటుంది.
సరే, అయితే నేను అనుకుంటున్నాను క్రెడిట్ రేటింగ్స్ అనేవి కంపెనీలకు సిబిల్ స్కోర్లు లేదా క్రిసిల్ ఏస్లే స్కోర్ల లాంటివే అని చెప్పడం సురక్షితంగా ఉంటుంది.
ఖచ్చితంగా. అంతేకాకుండా అంకిత్, క్రెడిట్ రేటింగ్ అనేది కంపెనీలు జారీ చేసే ప్రతి పేపర్కు సంబంధించి ఉంటుంది. అంటే ఒక కంపెనీ సెక్యూర్డ్ బాండ్ లేదా అన్సెక్యూర్డ్ బాండ్ జారీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు పేపర్లకు రేటింగ్ వేరుగా ఉండొచ్చు.
అవును.
కాబట్టి అవును, ఇది సిబిల్ స్కోర్ లాంటిదే కానీ ఆ కంపెనీకి సంబంధించినది కాదు. కానీ ఆ కంపెనీ జారీ చేసే పేపర్కు మాత్రమే రేటింగ్ ఇవ్వబడుతుంది.
సరే, ఉమ్ నేను మీకు వివరించాలనుకుంటున్నాను. ఉమ్ ముఖ్యంగా పన్ను రహిత లేదా స్వచ్ఛమైన పన్ను రహిత బాండ్లు అంటే ఏమిటి? నువ్వు చెప్పే టాక్స్ ఫ్రీ బాండ్ అంటే ఏమిటి? ఎందుకంటే సాధారణంగా వడ్డీపై టాక్స్ బ్రాకెట్ల ప్రకారం పన్ను పడుతుంది, కానీ కొన్ని కంపెనీలకు టాక్స్ ఫ్రీ బాండ్లు అనే పేర్లు కూడా ఉంటాయి. వాటిని ఎలా చూడాలి, వాటి గురించి ముందుకు ఎలా వెళ్ళాలి తెలుసుకోవాలనుకుంటున్నా.
అంటే టాక్స్ ఫ్రీ బాండ్లు అనేవి సాధారణంగా ప్రభుత్వ రంగ సంస్థలు పిఎస్యూస్ జారీ చేసే బాండ్లు. ఇవి భారత ప్రభుత్వ పరిధిలోకి వస్తాయి. ఇవి చాలా కాలం పాటు డబ్బు అప్పుగా తీసుకునే సమయంలో పెట్టుబడిదారులకు ఆకర్షణీయమైన అవకాశాన్ని ఇవ్వడానికి అలాంటి బాండ్లపై ఎలాంటి పన్ను ఉండదని ప్రకటిస్తారు.
దీనివల్ల డబ్బు ఎక్కువ కాలం పాటు పెట్టుబడి రూపంలో ఉంటుంది. అందుకే మీరు ఒక పెట్టుబడిదారుగా అలాంటి పత్రాల్లో పెట్టుబడి చేస్తే వాటిపై ఎలాంటి పన్నులు ఉండవు. కాబట్టి మీరు ఆ సాధనాల ద్వారా పొందే ఆదాయం మీ చేతుల్లో పూర్తిగా పన్ను మాఫీగా ఉంటుంది. అందువల్ల మీరు పది శాతం పన్ను శ్రేణిలో ఉన్నా లేదా ముప్పై తొమ్మిది శాతం పన్ను శ్రేణిలో ఉన్నా మీకు వచ్చే వడ్డీ మొత్తం పన్ను మాఫీగా మీ చేతుల్లో ఉంటుంది.
సరే, ఒక విషయం ఇంకా ఉంది. ఉదాహరణకి నేను ఒక బాండ్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను. మనం ఒక కంపెనీని ఎంచుకున్నాం. నేను నా డబ్బును కేవలం ఆరు నెలల పాటు మాత్రమే పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను. అవి సాధ్యమా? అంటే ఇలాంటి కస్టమైజేషన్లు ఈ బాండ్లలో లేదా పేపర్లో చేయడం సాధ్యమా? ఉదాహరణకి ఒక ఫిక్స్డ్ మ్యాచ్యూరిటీ ఇచ్చినట్లయితే నేను కేవలం దానిలోనే పెట్టుబడి పెట్టాల్సి వస్తుందా?
లేదు, ఇది ఎలా పనిచేస్తుందంటే ఈ లిస్టెడ్ బాండ్లన్నీ ఇవి ట్రేడబుల్ స్వభావం కూడా కలిగి ఉంటాయి.
సరే.
కాబట్టి మీరు ఏదైనా ఎక్స్వైజెడ్ డిస్ట్రిబ్యూటర్ వద్దకు వెళ్ళకపోయినా మీరు నేరుగా ఎన్ఎస్ఈ వెబ్సైట్కి వెళ్ళి బాండ్లను వెతికితే అక్కడ లిస్టెడ్ బాండ్లు అందుబాటులో ఉంటాయి. మీరు ఈరోజు షేర్ కొనుగోలు చేసే విధంగా మీరు ఏఎన్సీ పోర్టల్స్ ద్వారా లిస్టెడ్ బాండ్లను కూడా కొనుగోలు చేయవచ్చు. అదే విధంగా మీరు విక్రేతగా కూడా ఉండి ఆ పేపర్ను అక్కడే లిక్విడేట్ చేయవచ్చు. మీకు ఒక నిర్దిష్ట కాల పరిమితికి కొనుగోలు చేయాలనే ప్రత్యేక అవసరం ఉంటే రెండు ఎంపికలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే మీరు కోరుకున్న కాల పరిమితికి మిగిలిన మెచ్యూరిటీ ఉన్న బాండ్ను కనుగొనవచ్చు.
సరే.
ఉదాహరణకు నేను ఒక ఇన్వెస్టర్ని, నాకు ఆరు నెలల పాటు మాత్రమే డబ్బు ఉంది అనుకోండి. నేను ఆరు నెలల్లోపే మెచ్యూరిటీ అయ్యే పేపర్ కోసం వెతకవచ్చు. తద్వారా నా డబ్బు ఎక్కువ కాలం పాటు లాక్ అవ్వదు. అది ఒక ఎంపిక. రెండవది, మీరు ఎక్కువ కాల పరిమితి ఉన్న పేపర్లో పెట్టుబడి పెట్టవచ్చు, కానీ మీరు ఆరు నెలల పాటు మాత్రమే పెట్టుబడి పెడతారు. అంటే మీరు ఆరు నెలల తర్వాత లిక్విడేట్ చేయాలనుకున్నప్పుడు నిశ్చితంగా ఎగ్జిట్ అవ్వగలుగుతారని తెలుసుకుని పెట్టుబడి పెడతారు. ఇలాంటి పేపర్ కోసం సాధారణంగా లిక్విడిటీ ఎక్కువగా ఉన్న పేపర్లో పెట్టుబడి పెట్టాలి. తద్వారా మీకు ఎగ్జిట్ సమస్యగా మారదు. అయితే ఇలాంటి పేపర్లు అందుబాటులో ఉంటాయి.
సరే సరే. అది కాకుండా మీరు తెలుసు కదా, బాండ్ మార్కెట్లో ఎక్కువగా వినిపించే పదాల్లో ఒకటి ఉంది. అలాగే ఈ రెండు ప్రత్యేక పదాల గురించి కొంత గందరగోళం కూడా ఉంది. వాటిలో ఒకటి కూపన్ రేట్, మరొకటి వైటీఎం. నేను కేవలం అర్థం చేసుకోవాలనుకుంటున్నాను.
అది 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 అంత పెద్ద విషయం కాదు. అందుకే నేను మీకు చెబుతాను. బాండ్ జారీ చేసినప్పుడు దానిపై ముద్రించిన కూపన్ ఏదైతే ఉందో అది మీకు ఫేస్ వాల్యూతో లభించే వడ్డీ.
సరే.
అదే కూపన్ రేట్. వైటీఎం అంటే మీరు నిజంగా కొనుగోలు చేసే సమయంలో మీకు లభించే వడ్డీ.
ఆ బాండ్లో పాల్గొనడానికి లేదా కొనడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, అది జారీ అయినప్పుడు మీరు కొనడం. రెండవది, అది ఇప్పటికే జారీ అయి ఇప్పుడు లిస్ట్ అయి ట్రేడింగ్లో ఉంటే అది ఒక ధరతో ట్రేడ్ అవుతుంది. ఉదాహరణకు ఇప్పుడు నేను మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. ఒక బాండ్ ఉంది, దాని ఫేస్ వాల్యూ ఒక వంద రూపాయలు, కూపన్ రేట్ పది శాతం అని అనుకుందాం. ఇప్పుడు జారీ అయిన ఆరు నెలల తర్వాత ఈ ఆరు నెలలు ఈ పేపర్ను పట్టుకున్న వారికి ఆ కాలానికి ఐదు శాతం వడ్డీ పొందే హక్కు ఉంటుంది. కాబట్టి మీరు ఆ బాండ్ను కొనాలనుకుంటే అది మీకు ఒక వంద రూపాయలకు రాదు. మీకు అది ఒక వంద రూపాయలు ప్లస్ ఆ కాలానికి కూడిన ఐదు రూపాయల వడ్డీతో వస్తుంది. అందువల్ల దాన్ని పట్టుకున్నవాడు మీకు నూట ఐదు రూపాయలకు అమ్ముతాడు. అందువల్ల మీకు కూపన్ రేట్ పది శాతం ఉండదు లేదా మీ ఈల్డ్ పది శాతం ఉండదు. మీటరు ఎందుకంటే మీరు ఎక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారని మీరు ప్రీమియంపై కొనుగోలు చేస్తున్నారు. అందుకే మీ ఈల్డ్ పది శాతం కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. అందుకే ఇప్పుడు మీరు పొందబోయే ఆ వడ్డీని వైటీఎం అంటారు. మిగిలిన కాలానికి మీరు ఆ వైటీఎం మీదే రిటర్న్ పొందుతారు, కూపన్ ధర మీద కాదు.
సార్, మేము చూసినప్పుడు, మీరు తెలుసు, ఎప్పుడైనా మేము బాండ్లను ప్రజలకు వివరించినప్పుడు లేదా మేము భాగస్వాములకు బాండ్ గురించి వివరించినప్పుడు చాలా మందికి బాండ్లలో ఉండే ఒక గందరగోళం వైటీఎం మరియు, మీరు తెలుసు, యీల్డ్ మరియు కూపన్ రేట్ మధ్య తేడా. కాబట్టి నేను కోరుకున్నది మీరు మా వీక్షకులకు ఈ పదాలు ఏమిటో వివరించాలి.
అందులో ముఖ్యంగా కూపన్ అనేది ముద్రించిన ధర మాత్రమే. ఊహో అంటే ఊహో కాగితం జారీ చేసేటప్పుడు ప్రస్తావించబడింది. అయితే వైటీఎం అంటే సామాన్యుల పరంగా మీరు ఆ కాగితాన్ని పరిపక్వత వరకు ఉంచుకుంటే మీకు లభించే దిగుబడి తప్ప మరొకటి కాదు. అందుకే దీనిని ఈల్డ్ టు మెచ్యూరిటీ అంటారు.
సార్, దీని తప్ప మరొకటి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మా వీక్షకులు మరియు విస్తృత ప్రేక్షకుల కోసం బాండ్లలో కనీస పెట్టుబడి ఎంత చేయవచ్చు?
అది అది చాలా ట్రికీగా ఉంటుంది. అది జారీ విధానంపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న పబ్లిక్ ఇష్యూల కోసం ఒక పెట్టుబడిదారు లేదా ఎవరైనా కనీసం ఒక వెయ్యి రూపాయలతో కూడా పెట్టుబడి చేయవచ్చు. నిజానికి జీసెక్ కోసం అయితే వారు ఒక వంద రూపాయల వరకు కూడా పెట్టుబడి చేయవచ్చు.
సరే.
ఇవి అందుబాటులో ఉన్నాయి. అయితే లిస్ట్ చేయని పేపర్లకు కనీస పెట్టుబడి ఒక్కో బాండ్కు ఇంకా ఒకటి లక్ష రూపాయలే.
సార్, బాండ్లలో పెట్టుబడి పెడితే సాధారణంగా ఎంత రిటర్న్ ఆశించవచ్చు? మీకు తెలుసు, ఈక్విటీ గురించి మాట్లాడినప్పుడు సాధారణంగా ప్రజలు పన్నెండు నుంచి పదిహేను శాతం మధ్యలో రిటర్న్ ఆశిస్తారు.
Bonds లాంటి ఆసెట్ క్లాస్లో పెట్టుబడి పెడితే ఎలాంటి రిటర్న్ ఆశించవచ్చు?
చూడండి, మళ్ళీ చాలామందికి బాండ్లు అంటే కేవలం సింగిల్ డిజిట్ రిటర్న్ వస్తుంది లేదా చాలా సురక్షితంగా ఉంటాయి అన్న మిత్ ఉంది. అందువల్ల ఈ రెండు అంశాలు అంటే ఇది సురక్షితమా లేదా తక్కువ రిటర్న్ ఇస్తుందా అన్నది బాండ్లో పెట్టుబడి పెట్టే వ్యక్తి బాండ్లో తీసుకునే రిస్క్ను బట్టి ఐదు శాతం నుంచి పదిహేను శాతం వరకు కూడా రిటర్న్ ఆశించవచ్చు. హై రిస్క్ ఉన్న బాండ్లో పెట్టుబడి పెట్టడం మరియు ఈక్విటీలో పెట్టుబడి పెట్టడం మధ్య తేడా ఏమిటంటే బాండ్లో రిటర్న్ నిశ్చితంగా ఉండటం. మీరు బాండ్లో పెట్టుబడి పెట్టిన రోజు నుంచే అది డేటెడ్ ట్రిపుల్ ఏ అయినా ట్రిపుల్ బి అయినా మీరు ఎంత రిటర్న్ వస్తుందో ముందే తెలుసు. అది మొదటి రోజు నుంచే ఫిక్స్ అయిపోతుంది. కానీ ఈక్విటీలో రిటర్న్ ముందే నిర్ణయించబడదు, అది మారవచ్చు. కానీ ఈక్విటీలో రిటర్న్పై ఎలాంటి నిశ్చితత ఉండదు. కానీ బాండ్లో మాత్రం అది ఫిక్స్ అయిపోతుంది. మీరు నేను లాంటి ఎవరైనా పన్నెండు శాతం బాండ్ లేదా పదిహేను శాతం బాండ్ కూడా కొనుగోలు చేయవచ్చు. అది ఆయా రేటింగ్ కేటగిరీకి లేదా అతను సౌకర్యంగా ఉన్న క్రెడిట్కు ఆధారపడి ఉంటుంది.
సరే.
ఒక ఉదాహరణగా చెప్పాలంటే సెంటా సిటీలో కూడా మేము కొన్ని పేపర్లను సలహా ఇస్తున్నాం. వాటిలో రిటర్న్స్ పన్నెండు నుంచి పద్నాలుగు శాతం మధ్య కూడా ఉంటున్నాయి.
సరే.
అవి క్రెడిట్ పరంగా కొంచెం తక్కువగా ఉంటాయి, కానీ ఆ క్యాష్ ఫ్లోలు అందుకు మద్దతుగా ఉన్నాయి.
నవ
అందుకే మేము దానిని పరిశీలించడానికి సిద్ధంగా ఉన్నవారికి సిఫార్సు చేస్తున్నాం. ఎవరైనా చాలా సురక్షితమైన పేపర్ కోసం చూస్తే అతను దానిపై సుమారు ఐదు నిమిషాల నుంచి ఆరు శాతం వరకు ఈ ఆశించవచ్చు.
మీ సమయానికి చాలా ధన్యవాదాలు సార్. మీరు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. మా వీక్షకులు మీ నుండి చాలా నేర్చుకున్నారు. ధన్యవాదాలు.
అవును, నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. మరియు బాండ్లలో పెట్టుబడి పెట్టండి. ఇది మనమందరం బాండ్లలో పెట్టుబడి పెట్టి బోర్న్ అవ్వాల్సిన సమయం.
ఊహ నేను మిమ్మల్ని, మా భాగస్వాములు, వీక్షకులందరినీ మా ఛానల్ను లైక్ చేయమని, షేర్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నాను. ధన్యవాదాలు సార్.
అంకిత్ని ఇక్కడ సంప్రదించినందుకు ధన్యవాదాలు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.